దేవునికి రీచ్ అయ్యేంత ప్రేమ ఏ ఒక్కరు కూడా చూపించలేకపోవచ్చేమో. కానీ అబ్రహాము దగ్గరికి వచ్చేప్పటికి దేవుడు పిలిచినప్పుడు ఆ పిలుపుగా ఆయన లోబడి జీవించాడని మనకి బాగా అర్థమవుతుంది. నిజమే, దేవుని యొక్క పిలుపుకి మనము లోబడినప్పుడు మన జీవితాలు మార్చబడతవి. దేవునికి పిలుపుకి మనము అంగీకరించినప్పుడు, దేవునికి పిలుపుకి మనము చెవి ఒగ్గినప్పుడు మన జీవితాలు మార్చబడతాయి, దీవించబడతా ఉంటవి. అబ్రహాము లోబడడం మాత్రమే కాదు, జీవించిన కాలమంతా కూడా విశ్వాసంతోనే జీవించడం అనేది నేర్చుకుని ఉన్నాడు. కొంతమంది లోబడుతూ ఉంటాము, అప్పటిక సందర్భానికి లోబడి ఉండి ఆ యొక్క సందర్భాన్ని దాటిన తర్వాత దేవుని స్తుతించటము, దేవునికి జ్ఞాపకాలను కూడా మనం మర్చిపోతూ ఉంటాము. అయితే అబ్రహాం అలా మర్చిపోలేదు, కానీ ప్రతిసారి వాటిని జ్ఞాపకం చేసుకుని దేవుని యొక్క చిత్తం ఎలా నెరవేర్చాలో ఆ ప్రతి క్షణం కూడా దేవుణ్ణి స్తుతించటము, దేవుని పైన ఆధారపడటము నేర్చుకున్నాడని మనకు బాగా అర్థం.